Hey guys, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే వదిన వాళ్ళ పుట్టింటి నుంచి సారె తీసుకొస్తుంది. సో వాళ్ళందరి కోసం డిన్నర్కి ఏం ప్రిపేర్ చేస్తున్నామో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది చికెన్ పకోడా కోసం ట్వంటీ ఎగ్స్ వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను, తర్వాత మ్యూజిక్ యాడ్ చేస్తాను. ట్వంటీ ఎగ్స్ వేసుకోండి. తర్వాత మైదాపిండి, శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, కలర్ ప్యాకెట్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ పకోడా మసాలా అన్నీ వేసి మంచిగా మిక్స్ చేయండి. తర్వాత కర్డ్, లెమన్, కరివేపాకు, కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టండి ఒక వన్ అవర్ టూ అవర్స్.
ఈవినింగ్ నుంచి వంట పనులు స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం సెవెన్ అయింది, ఇప్పటికీ కంప్లీట్ అయిందనమాట. సో ఒకసారి చూసేయండి. White rice, colour rice, rasam, mutton, chicken pakoda and curd. ఇది వదిన పుట్టింటి నుంచి వచ్చిన సారే అనమాట. మా ఊర్లో ఎయిట్ హండ్రెడ్ ఇళ్ళు అయితే ఉన్నాయి. ఎవరింటి నుంచి ఇలా సారె వచ్చినా ప్రతి ఒక్క ఇంటికి ఇస్తారు. ఇక్కడంతా ప్యాక్ చేస్తున్నారు. సో ఏం వేస్తున్నారో చూడండి. తాంబూలం అండ్ కొబ్బరి గిన్నె, బెల్లం, బనానా, మూడు రకాల స్వీట్స్. ఇక్కడైతే బాగా కష్టపడ్డది మా హస్బెండ్ అని చెప్పొచ్చు. ఫస్ట్ నుంచి అయిపోయే ఎండ్ వరకు కూడా చేస్తూనే ఉన్నారు అక్కడ. అంతే ఇంక వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thanks for watching.